పాత నోట్లతో ఆదాయం పొందవచ్చని తెలిసిన తర్వాత చాలామంది ఉద్యోగాలను కూడా వదిలేసి వాటిని సేకరించడంపై దృష్టి పెట్టారు. కొందరు ప్రత్యేక సీరియల్ నెంబర్లతో ఉన్న నోట్లను వెతికి పట్టి ఆన్లైన్లో లక్షల్లో అమ్మడం ప్రారంభించారు. విదేశీ కలెక్టర్లు కూడా ఇలాంటి నోట్లను కొనడానికి మంచి ఆసక్తి చూపిస్తున్నారు. దీన్ని అవకాశంగా చూసుకుని చాలా మంది అరుదైన నోట్లను సేకరించి విక్రయిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ముఖ్యంగా సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉన్న పాత నోట్లు భారీ ధరలకు అమ్ముడవుతున్నాయి. సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ ఉన్న ఏ నోటైనా రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు విలువ ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా రెండు రూపాయలు, ఐదు రూపాయల నోట్లకు ఎక్కువ డిమాండ్ ఉంది. సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ ఉన్న ఈ చిన్న నోట్లు నాలుగు లక్షలకు పైగా కొనుగోలు చేస్తున్నారని సమాచారం. గతంలో చలామణిలో ఉన్న పాత ఐదు రూపాయల నోట్లను కొన్ని వెబ్సైట్లలో నాలుగు లక్షల రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. మీ వద్ద కూడా ఇలాంటి నోట్లుంటే వాటిని అమ్మి మంచి మొత్తాన్ని పొందే అవకాశం ఉంది. అయితే ఈ ఐదు రూపాయల నోటు అధిక ధరకు అమ్మాలంటే కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలి. ముఖ్యంగా serial number seven eight six కావడం తప్పనిసరి. నోటుపై ట్రాక్టర్తో పాటు దాని మీద కూర్చున్న చిత్ర రైతు చిత్రం ఉండాలి. ఈ లక్షణాలుంటే ఆ నోటుకు నాలుగు లక్షల వరకు ధర వస్తుంది. మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్తో ఉన్న పాత ఐదు రూపాయల నోట్లు పన్నెండు ఉంటే ఒక్క రోజులోనే వాటిని విక్రయించి నలభై ఎనిమిది లక్షలకు పైగా సంపాదించవచ్చు. విక్రయించాలనుకుంటే ముందుగా క్విక్కర్ లాంటి వెబ్సైట్లో అకౌంట్ క్రియేట్ చేసి మీ నోట్ల ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఒప్పందం కుదిరిన తర్వాత వారు ముందుగా డబ్బు పంపినప్పుడు మీరు నోట్లకి వారు పంపాలి.